జగన్ గారు రాయలసీమ ఎత్తిపోతల మీద బస్సు యాత్ర ఆయన నేను ఉన్నాను అని చెప్పుకోవడానికి ఏమైనా బస్ యాత్ర చేస్తున్నారేమో కానీ ఒకటి ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగ ప్రాజెక్టు మొదలుపెట్టింది మరి కృష్ణాద ఏదంటే రాయలసీమ ఒకప్పుడు రాయలసీమ పరిస్థితి ఏంటంటే వానమబ్బుల కోసం ఎదురు చూస్తూ ఎండిపోయిన బోరులు ఎండిపోయిన చెరువులు తట్టా బుట్ట నెత్తిన పెట్టుకొని ఇతర రాష్ట్రాలకి వలసిపోయేవారు ప్రజలు అలాంటి సమయంలో మరి రాయలసీమ ఏదైతే శ్రీకృష్ణదేవరాయలు రాయలు పరిపాలించిన ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది దీన్ని రతనాలసీమగా మారాల్చి మార్చాలనని గొప్ప సంకల్పం చేసి అన్న నందమూరి తారక రామారావు గారు నాంది పలికితే అదే స్ఫూర్తితోనే మన విజనరీ లీడర్ అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాయలసీమలో తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు పరిశ్రమలు కావచ్చు ఈరోజు హార్టికల్చర్ అబ్బు కావచ్చుగా మారింది మరి ఈరోజు దానిమ్మ పంట ఒక టన్ను రెండు లక్షల రూపాయలు విలువ పోయింది అంటే అది చంద్రబాబు నాయుడు గారి విజన్ ఈరోజు కియా లాంటి పరిశ్రమలు ఈరోజు రాయలసీమలో ఉన్నాయి మరి ఎవరు రాయలసీమ ద్రోహి మచ్చుమరి ఆపింది ఎవరు పట్టుసీమ వద్దనింది ఎవరు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నమ డ్యామ్ కొట్టుకుపోతే ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి నలభై రెండు మంది చనిపోతే కనీసం ముఖ్యమంత్రి గారు పరామర్శించలేదంటే అన్నమయ్య డ్యామ్ డ్యామ్ గేటు మెయింటెనెన్స్ చేయకపోవడంతో ఇసుక మాఫియా కోసం వారి నాయకులు ఇసుక మాఫియా కోసం మరి ఊరు ఊరు మునిగిపోయి మరి నలభై రెండు మంది చనిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలేదా మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు ఏమంటారు రాయలసీమ ద్రోహి చంద్రబాబు గారు అంటారు నేను ఒక్కటే విషయం అడుగుతున్నా మరి గురు శిష్యులు ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు అక్కడేమో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇక్కడేమో నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి నేను రాయలసీమ బిడ్డనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అక్కడ మరి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు మేము ప్రతిపక్షంలో ఉన్నాం మరి ఎవరు మాట్లాడి రాయలసీమని రాయలసీమ లిఫ్టిగేషన్ పూర్తి చేయాలి ఎవరు రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఇదే జగన్మోహన్ రెడ్డి తెలంగాణకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు పూలవర్షం కురిపించి ఫ్లెక్సీలు వేసి స్వాగతం పలుకుతారు అదే కేటీఆర్ గారు కేసీఆర్ గారు మరి ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆయనకి పూలవర్షం కురిపించి మరి స్వాగతం చెప్తారు ఇప్పటికీ తాడేపల్లి ప్యాలెస్ వాళ్ళ ఆఫీస్ చుట్టూ పెద్ద కట్అవుట్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి దీను మరి కేటీఆర్ గారు ఎవరు రాయలసీమ ద్రోహి మరి నమస్తే తెలంగాణలో హరీష్ రావు గారు రాయలసీమ లిఫ్ట్రిగేషన్ ఆపింది మేమే అని మరి హరీష్ రావు గారు మాట్లాడినప్పుడు మరి వైసీపీ పార్టీ వారు ఏం జవాబు చెప్పారు ఒక సాక్షి పేపర్లో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు పత్రిక సొంత పత్రికలో మరి రాయలసీమ ద్రోహి మరి చంద్రబాబు నాయుడు గారు అంటారు నమస్తే తెలంగాణలోనేమో హరీష్ రావు గారేమో నేనే రాయలసీమ ఆపాను అన్నారు మరి ఎవరు వాళ్ళ సొంత రాజకీయాల కోసం వారు మాట్లాడుతుంటే ప్రజలందరికీ క్లారిటీ ఉంది రాయలసీమని ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు చేయబోయేది చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా తెలియజేస్తున్నా ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి అడుగుతున్నాం ఐదు సంవత్సరాలుగా మీరు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఎంత పెట్టుబడి పెట్టారు ఏ విధంగా డెవలప్ చేశారు మీరు గాల్లో వచ్చారు నేను కాలువలు వెడల్పు చేస్తాను రిజర్వాయర్లు కడతాను అని చెప్పి గాల్లో వచ్చి సినిమా వేసి సాయంకాలం కారు సినిమా సెట్టింగులు తీసేశారనే విషయం ప్రజలందరికీ తెలుసు మరి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు మేము పరిశ్రమలు తీసుకొస్తే మీరు పరిశ్రమలు తరిమి కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అమర్ రాజా బ్యాటరీ ఎక్కడికెళ్ళింది జాకీ కంపెనీ ఎక్కడికెళ్ళింది మరి ఎవరు రాయలసీమ ద్రోహి ఈరోజు రాయలసీమలో ఉన్న ప్రతి పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది మరి ఈ అతి తక్కువ కాలంలోనే ఈరోజు రాయలసీమకు మరిన్ని పెట్టుబడులు వస్తున్నాయి మరిన్ని పరిశ్రమలు వస్తున్నాయి అతి తక్కువ కాలంలోనే ఏడు వందల ఇరవై కిలోమీటర్ల కృష్ణా జలాలోని కుప్పముకి తీసుకుపోయిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సిరాకు నీళ్ళు ఇస్తున్నాం పంతొమ్మిది నియోజకవర్గాల మీదుగా ఏడు వందల ఇరవై చెరువులు నీళ్లు నింపి ఈరోజు రాయలసీమని సస్యశ్యామలం చేస్తున్నాం ఈరోజు పోలవరం పూర్తి చేస్తే మరి రాయలసీమ ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వాలన్నదే ముఖ్యమంత్రి గారి అభిప్రాయం ముఖ్యమంత్రి గారి కష్టపడుతుండేది కూడా మరి రాయలసీమని సస్యశ్యామలం చేయాలి ఈరోజు హార్టికల్చర్ అగ్రికల్చర్ ఇండస్ట్రియల్గా అన్ని సెక్టార్స్లోనూ ఈరోజు రాయలసీమ అభివృద్ధి జరిగింది విద్యాపరంగా జరుగుతోంది మరి మీరేం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రండి దగ్గరలో అసెంబ్లీ ఉంది రండి మీరు ఏ సబ్జెక్టు మీదైనా మీకు గౌరవంగా మేము మైక్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం మేము అసభ్యకరంగా మాట్లాడడం మా ముఖ్యమంత్రి గారు దానికి ఒప్పుకోరు మీకు ఇవ్వాల్సిన సమయం ఇస్తాం మీరు ఏ సబ్జెక్టు మీద మాట్లాడతారో పులివెందల గురించి మాట్లాడతారా లేదా మేము ఐదేళ్ళలో ఇలా అభివృద్ధి చేశాం మీరు ఈ పద్దెనిమిది నెలలో ఏం చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఏం చేశారో మరి అడగడితే మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం ఈ అభివృద్ధిని చూసి విషం కక్కితే బెదిరించాలని చూస్తే మరి పోలీసులు బెదిరిస్తారు అధికారులు బెదిరిస్తారు మరి ప్రజల్ని బెజ బెదిరిస్తారు రపరపా నరుకుతామంటారు మరి ప్రజలందరూ ఇవి చూస్తున్నారు ప్రజలను రెచ్చగొట్టాలని మీరు చూస్తుంటే ప్రజలు మిమ్మల్ని ఎప్పుడో డైవర్షన్ చేసేశారు ప్రజలు క్లారిటీగా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మేధావులు రైతన్నులు మహిళలు ఈరోజు క్లారిటీగా ఉన్నారు ఇది మహిళా పక్షపాతి ప్రభుత్వం ఈరోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తైన విషయం మీకు తెలియజేస్తూ ఈరోజు శ్రీశక్తి పథకం వల్ల మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతున్నారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు ఒక పక్క దీపం టూ సిలిండర్ ద్వారా కూడా మహిళలందరికీ ఆర్థికంగా భరోసా ఇచ్చాం మీకు గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచడం తెలుసు మాకు ఫ్రీ గ్యాస్ ఇవ్వటం తెలుసు మాకు కరెంటు బిల్లులు తగ్గించడం తెలుసు మీకు కరెంటు బిల్లులు పెంచడం తెలుసు మరి అదే తెలుగుదేశ కూటమి ప్రభుత్వానికి వైసీపీకి తేడా అనే విషయం ప్రజలందరికీ క్లారిటీ ఉంది యువత కోసం ఈరోజు ఏదైతే యువగలం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే ఈరోజు పెట్టుబడులదారు కాలుకు బల్పం కట్టుకొని దేశ విదేశాలు తిరిగి ఈరోజు పరిశ్రమలు తీసుకొస్తుంటే మీరు పరిశ్రమలు పెట్టద్దండి అని బెదిరిస్తున్నారు కాంట్రాక్టర్లు రావద్దండి అని బెదిరిస్తున్నారు ఖచ్చితంగా మీ భయాలు మీ భయపెడితే భయపడేవారు ఎవ్వరూ లేం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం ప్రజలు అభివృద్ధిని చూస్తున్నారు అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం ఏమో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మరి మూడు వేలున్న పెన్షన్ని నాలుగు వేలు జనవరి ఏదైతే ఒకటో తారీఖు ఆదివారము ఏదైనా హాలిడేస్ ఉంటే ముందు రోజే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ అదేవిధంగా మరి ప్రజలకు దగ్గరగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని స్వయాన ముఖ్యమంత్రి గారే వెళ్ళి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం తెలియజేస్తూ అదేవిధంగా మరి మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ని ఆరు వేలు అందజేసిన ఘనత మరి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఐదు వేలున్న పెన్షన్ని పదహైదు వేలు రూపాయలు అందజేస్తున్నాం అంతేకాకుండా మరి తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అంటే విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగులేకపోయినా లేదు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి ఎవరు డ్రాప్ అవుట్స్ కాకూడదు పిల్లలు తల్లి ప్రేమ ఒకరికే పరిమితం కాకూడదని ఉద్దేశంతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి తల్లికి వందనం అందజేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ అందజేశాం మేము ఏదైతే ఎన్నికల సమయంలో యువగల అధినేత నారా లోకేష్ బాబు గారు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు అందజేసిన ప్రభుత్వం అంతేకాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్స్కి కూడా సుమారుగా ఐదు వేల మందికి పోస్టింగ్ ఇచ్చాం అంతేకాకుండా మరి ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా కూడా మరి ప్రతి గ్రామాల్లోనూ మరి ఈరోజు సిసి రోడ్లు డ్రైనేజీలు వేస్తున్నాం బీటీ రోడ్లు వేస్తున్నాం ఆరంబి పాట్ హోల్స్ పూర్తి చేశాం దానితో పాటు మరి ఎన్నికల సమయంలో మేమేదైతే మాట చెప్పామో మరి జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం అదేవిధంగా తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చినప్పుడు వారి ఆస్తులు గౌరవంగా రాజముద్రతో ఉండాలే తప్ప రంగులు పిచ్చితో మరి ఫోటోలు పిచ్చితో మరి గత ప్రభుత్వం ఏం చేసిందో మనం అందరం చూసాం అదేవిధంగా మొన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి రాజముద్ర వేసి గౌరవంగా దేశ గౌరవాన్ని పెంచే విధంగా మరి రాజముద్ర వేసి రైతున్నలకు ప్రతి ఒక్కరికి పాసుబుక్కులు కూడా అందజేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ అంతేకాకుండా మరి ఉచిత ఇసుక అన్నాం ఉచిత ఇసుక అందజేశాం ఎక్సైజ్ పాలసీ అన్నాం మరి ఎక్సైజ్ పాలసీని అమలు పరిచామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ అంతేకాకుండా మరి ఒక పక్క సంక్షేమ పథకాలన్నీ అమలుపరుస్తూ ఒక పక్క ఉపాధి చూపిస్తూ ఒక పక్క సంపద సృష్టిస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఒక పక్క మరి వన్ నాట్ ఎయిట్లు కూడా ఈరోజు ప్రజలకి సౌకర్యంగా మరి ఫోన్ చేసిన తక్షణమే స్పందిస్తూ వారికి మరి వన్ నాట్ ఎయిట్లో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంతేకాకుండా వీరు ఈరోజు హాస్పిటల్స్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాస్పిటల్స్లో మరి అడిషనల్ బిల్డింగ్స్ కావచ్చు మధ్యలో ఆగిపోయిన విలేజ్ హెల్త్ క్లినిక్లు కూడా ప్రతి కానిస్ట్యెన్సీలో కూడా పనులు పూర్తి చేస్తున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ మరి ఒక పక్క మరి ఎయిర్ ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు పోర్ట్ కనెక్టివిటీ కావచ్చు మరి రోడ్ కనెక్టివిటీ కావచ్చు రైల్ కనెక్టివిటీ కావచ్చు మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు ఒక పక్క పోలవరం ఒక పక్క అమరావతి మరి ఈరోజు అభివృద్ధే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయం కూడా మనందరికీ తెలుసు అంతేకాకుండా మరి టూరిజం మీద ఈరోజు టూరిజం మీద ఎక్కువగా మనం ఫోకస్ చేస్తున్నాం ఎందుకంటే మనకున్న సంపదని మనం కాపాడుకోవాలి మరి అది ఉద్దేశంతో మరి ఒక పక్క టూరిజంకి సుమారుగా పంతొమ్మిది వేల కోట్ల పెట్టుబడులతో కూడా ఈరోజు మరి పెట్టుబడిదారులు రావటం కూడా మనం చూసాం మొన్నటి రోజున మరి గండికోట ఉత్సవాలు చేశాం అంతేకాకుండా మరి ఒక పక్క నదీల పక్కన పర్యాటన రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో అనేక విధాలుగా అభివృద్ధి చేస్తున్నాం టూరిజం ఒక పక్క ప్రతి జిల్లాకు కావచ్చు మరి ఒక జోన్ ప్రకారము ఒక టూరిజం హబ్గా చేసి వారు ఉండటానికంటే వచ్చిన ప్రాంతాన్ని రెండు మూడు రోజులు ఉండేలా వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బడహీన వర్గాల కోసం నిరంతరం కష్టపడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు మరి వారి పేరు మీద మనం ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసామో ఆ అన్నా క్యాంటీన్లు అన్నీ ఈరోజు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి మరికొన్ని అన్నా క్యాంటీన్లు దగ్గరలోనే మరి మొదలు పెడుతున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఒక పక్క ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధిలో పరుగులు పెడుతుందంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పెచ్చిన పెట్టుబడుల్లో కూడా ట్వంటీ ఫైవ్ పాయింట్ ట్వంటీ ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ పెట్టుబడులు కూడా మన రాష్ట్రానికే వచ్చాయన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ మరి నిజంగానే ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితి ఏంటో తెలుసు గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర పరిస్థితి ఏమైందో మనం చూస్తాం అతి తక్కువ కాలంలోనే పంతొమ్మిది నెలల్లోనే రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు మరి మరి కృష్ణా జలాలను రాయలసీమలో పరుగులు పెట్టిస్తున్న మరి ఈ కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఏంటండి ఎన్టీఆర్ గారి విగ్రహం ఎన్టీఆర్ గారి విగ్రహం నిర్మాణం చేస్తున్నారు ప్రజల తమ్ముతో ఒక వైసీపీ వాళ్ళు తప్ప ఇది ఎవరు అన్నారు సార్ ఎందుకంటే వైసీపీ కళ్ళు అభివృద్ధిని వ్యతిరేకిస్తుంది మరి అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు రాష్ట్రాలకి స్వాతంత్రం ఇచ్చిన వ్యక్తి మరి ఒక సినిమా నటుడుగా బడుగు బడిహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి మరి మనకు స్వాతంత్రం వచ్చింది అంటే అన్న నందమూరి రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత బడుగు బడిహీన వర్గాలను అక్కలో చేర్చుకున్న వ్యక్తి మహిళా పక్షపాతి మహిళలకు ఈరోజు ఆస్తిలో భాగంగా అవచ్చు మహిళలు కూడా విద్యాపరంగా ఉండాలి మహిళలు కూడా గౌరవంగా బతకాలి అని మహిళా యూనివర్సిటీలు తెచ్చిన వ్యక్తి మరి అన్న నందమూరి తారక రామారావు గారు అన్న నందమూరి తారక రామారావు గారికి ప్రభుత్వం డబ్బులు వాడుకోవాల్సిన అవసరం లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం బడుగు బడిహీన వర్గాలు ఈరోజు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే ఒక పక్క రాజకీయంగా కావచ్చు విద్యాపరంగా కావచ్చు వైద్యపరంగా కావచ్చు పరంగా కావచ్చు రైతాంగం పరంగా కావచ్చు ఈరోజు బీసీలు ఈ ఈ స్థాయిలో ఉన్నారు అంటే సూర్యచంద్ర ఉన్నంతకాలం మరవలేని నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలు స్వచ్ఛందంగా ఒక ట్రస్టు ద్వారా ఈరోజు అన్న నందమూరి ఎన్ ఎన్టీఆర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నాం మరి కులాల మధ్య ఫేక్ ఐడీలు పెట్టి సోషల్ మీడియాలో మరి వైసీపీ పార్టీ వారికి అలవాటు ఫేక్ అంటానే వైసీపీ మన అందరికీ తెలుసు మరి ఈరోజు వైసీపీ పార్టీ వారు మాట్లాడుతున్నారు ప్రజల సొమ్ముతో ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు అది వాళ్ళ దృష్టికి మాత్రమే ఉంటుంది అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటుకు ప్రజలు స్వచ్ఛందంగా ఒక ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి పెడుతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే మరి వారికి అలవాటు ప్రజల సొమ్ము ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజావేదిక కూల్చటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ప్రజల సొమ్ముతో ప్యాలెస్లు కట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ప్రజల సొమ్ముతో ఆయనకు రంగులు పిచ్చి ఎక్కువ ఫోటోలు వేయించుకోవడం సర్వే పైన కూడా ఆయన ఫోటో లేపించుకోవడం పాసుబుక్కుల పైన ఆయన ఫోటో లేపించుకోవడం పిల్లల స్కూలు బ్యాగుల పైన కూడా ఆయన ఫోటో లేపించుకొని ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయనకి ఆలోచన ఉంటుంది కూటమి ప్రభుత్వానికి ఆ ఆలోచన లేదు ప్రజల సొమ్ముని ప్రజలకే వాడుతామే తప్ప మరి దుర్వినియోగం చేయది ఈ కూటమి ప్రభుత్వం శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం మరి ప్రజలందరికీ తెలుసు ప్రపంచమంతా ఈరోజు భారతదేశం అంతా ప్రపంచమంతా ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నారు అతి తక్కువ కాలంలోనే ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి ఆ పక్క ఎయిర్పోర్ట్లు పూర్తి చేస్తున్నాం కొత్త ఎయిర్పోర్ట్లకు నిర్మాణం చేస్తున్నాం పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మాణం మొదలవుతూ ఉంది మరి పరిశ్రమలు వస్తున్నాయి ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి అవుతున్నాయి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా కనిపించలేదు వైసీపీ పార్టీకి కనిపించలేదు ఎంతున్నా కూటమి ప్రభుత్వం అతి తక్కువ కాలంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ఉంది ఈ మేం చేయలేకపోయాం అప్పుడప్పుడు వస్తూ ఉంటారు ఎక్కడి నుంచి లోటస్ పాండ్ నుంచి వస్తూ అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఓదార్పార్పులు చేసి బీసీల మధ్య మరి కులాల కుల చిచ్చులు పెట్టి అప్పుడప్పుడు పోతూ ఉంటారు ప్రజలందరూ క్లారిటీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి ఇంకా బయటపడతాయి ఇంకా గజ దొంగలు కూడా దగ్గరలో బయటపడతారు చట్టం తను తను చేసుకుంటూ పోతుందన్న విషయం తెలియజేస్తున్నాం మేము క్లారిటీగా ఉంది కూటమి ప్రభుత్వం మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా డిప్యూటీ సీఎం గారు మా యువగల మాధనేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఈ రాష్ట్రం కోసం మేమందరం ఆహర్నిస్టులు కష్టపడుతున్నాం నిరంతరం ప్రజల్లోనే ఉండి ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్నాం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ ఎన్టీఆర్ గారి విగ్రహం ప్రజలందరూ సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఎన్టీఆర్ అంటే అది మూడు అక్షరాలు కాడు మూడు మంత్రాక్షరాలు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ మరి ఈరోజు తెలుగు ప్రజల గౌరవాన్ని ప్రపంచ దేశాలకు చాటిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు విగ్రహాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే బీసీ ఎస్టీ బి బడుగు బడిహీన వర్గాల మరి వారిని అవమానించినట్లు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే సూర్యచంద్రులు ఉన్నంత వరకు బడుగు బడిగిన వర్గాల గుండెల్లో ఉండే నాయకుడు గుండెల్లో ఉండే దేవుడు వెంకటేశ్వర స్వామిగా కనపడేది మరి అన్న నందమూరి తారక రామారావు ఒక రామునిగా గుర్తించాలంటే మరి అన్న నందమూరి తారక రామారావు గారిని గుర్తిస్తారు అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మీరు దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారంటే ఇది కూడా చూస్తున్నారు బడుగు బడిగిన వర్గాలు బడుగు బడిగిన వర్గాల ద్రోహి మీరన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం